తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు. కాళోజీ నారాయణరావు గారి జయంతిని పురస్కరించుకుని ఈ రోజు మన తెలంగాణ భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. తెలంగాణ ఉద్యమంలో కాళోజీ గారు పోషించిన పాత్ర అనిర్వచనీయమైనది. తన కవిత్వంతో తెలంగాణ ప్రజల హృదయాలను స్పృశించి, స్వరాష్ట్ర కోసం పోరాటానికి ప్రేరణనిచ్చారు. మన తెలంగాణ భాష, సాహిత్యం, సంస్కృతిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. కాళోజీ గారి ఆదర్శాలను అనుసరించి, మన భాషను మరింతగా ప్రచారం చేయాలి. ఈ సందర్భంగా, మన తెలంగాణ భాషా సాహిత్య రంగాల్లో కృషి చేస్తున్న అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. తెలంగాణ భాషా దినోత్సవం, కాళోజీ నారాయణరావు, తెలంగాణ. అదనపు సమాచారం: తెలంగాణ భాషా దినోత్సవం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదిన జరుపుకుంటాము. కాళోజీ నారాయణరావు గారు పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం కాళోజీ నారాయణరావు గారి జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించింది. మీరు ఇష్టపడితే, ఈ పోస్ట్‌ను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. తెలంగాణ భాషా గౌరవాన్ని పెంచడానికి మనమందరం కలిసి పనిచేద్దాం.